అసలు నీళ్ళతో చాలా ఇబ్బంది అయిపోయింది. మోసుకోలేక మా చేత కాదు, ముసలోళ్ళు ఉండరు, ముతుకోళ్ళు ఉండరు. కనీసం నీళ్లు తాగే నీళ్లు కూడా రాకుండా అయిపోయినాయి మాకు. ఇప్పుడు నీళ్లు లేవు. మేము ఆ భగీరథ నీళ్ళే తాగుతుంటే ఇన్ని రోజులు. ఇప్పుడు ఆ నీళ్లు లేక కొనుక్కోవాల్సి వస్తుంది మేము నీళ్లు. మాకు తాగనీకి కూడా నీళ్లు లేకుండా అయిపోతున్నాయి. మా పిల్లలు తల్లులు మోసుకోలేక మేము తణుకులాడుతున్నాం. మాకు నీళ్ళ ప్రాబ్లం తీర్చాలి.
ఎప్పటి నుంచి ఉందాక?
2 నెలలు అవుతుంది సార్.
మాకు నీళ్ళు రాక.
మాకు నీళ్ళ ప్రాబ్లం ఉంది. చుట్టుముట్టు పల్లెలల్లో 2 పూట్ల పారుతున్నాయి. మాకు తాగడానికి ఒక పిందె 2 బిందెలు నీళ్ళు పారుతలేవు. మా పరిస్థితి ఏంది? ఎవరు ఆలోచన చేయాలా? ఒకటి ఆలోచన చేసి మీ పిల్లలు తల్లులు ఎన్నాళ్ళు పోయి నీళ్ళు తెచ్చుకున్నాము. పైప్ లైన్ చేపిస్తే మొన్న గబ్బులు వేసిపోయింది. ఒకనాడు లికిలికిన పారింది, సన్న పారింది, బంద్ అయింది. ఎక్కడి నుంచి పోయి మేము ఏం చేసుకున్నాం? మా పరిస్థితి ఏంది? ఎవరు తెచ్చేయాలా? మీరు దాన్ని ఒకటి దృష్టిలో పెట్టుకొని మాకు చేయండి. పిల్లలు తల్లులు ట్రాక్టర్లతో దొరుకుతున్నాం. ఏం మా బాధలు ఏమని చెప్పుకున్నా?
7, 8, 9.
మాకి ఎస్సీ కాలనీలో నీళ్లు లేవు. మాకు ఉప్పు నీళ్లు తెచ్చుకుందామంటే కూడా మాకు అవకాశం దూరంగా ఉంది. మా పరిస్థితులు బాగలేవు. ఇంత ఘోరం ఎప్పుడైతే మేము చూడలేదు. ఎందుకంటవా ఏదో వగుసోళ్ళు ఉన్న వాళ్ళు బండు పడగా ఉంటే బండి వేసుకొని తెచ్చుకుంటారు. మా ఎలకటోళ్ళం ఎక్కడి నుండి తెచ్చుకుంటాం? అది కూడా మీరు ఆలోచన చేయండి. ఏంది అంటే ఇప్పుడే ఈ ప్రభుత్వం ఇట్లా చేస్తుంది, లేక అప్పుడు కూడా ఉన్నా ట్యాంక్కి నీళ్ళు ఎక్కిస్తామని కొత్త పైపు లైన్ వేస్తుంది, బాగానే ఉంది. మరి ఎక్కడ బాయా ఇదే నీళ్లు దీనికి ఎక్క ఉంటుండరు. ఫస్ట్ ఇదే ట్యాంక్కి ఎక్కించి మిగతా ట్యాంకులు ఎక్కించుకోండి. మాల పున్నము 2 నాళ్ళు ఉన్నాం నుండి పరిస్థితులు ఇట్లా ఉన్న దీనికి న్యాయం కావాలా మాకు.
దూరం పోయి తెచ్చుకున్నాం, బండి తెచ్చుకున్నాక వసతి లేదు నీళ్ళు.
ఈ
అన్నం అయిపోయింది.
ఎట్లా నడుస్తుంది?